హలో అండి, మీ పేరు?
హలో, నా పేరు సవియా అండి.
సబియా. ఓకే అండి, ఇప్పుడు మన తెలంగాణలో నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి. సో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటది అని భావిస్తున్నారు?
ఏ పార్టీ అంటే ఆల్రెడీ నడుస్తున్నది తెలంగాణ.
అవును.
పీపుల్ ఏంది మొత్తం అట్రాక్ట్ అయ్యి తెలంగాణ వైపే ఉన్నారు. జనాలు మారితే పార్టీ మారుతుంది, జనాలు మారలేకుంటే పార్టీ మారదు. ఇప్పుడు వాళ్ళకి ఏ నచ్చిందంటే వాళ్ళకి ఆఫర్స్ అని చూసే వాళ్ళు మారుస్తారు దేనికైనా. సో జనాల ఇష్టం అని ఏం చెప్పలేము. ఇప్పుడైతే 50-50 టఫ్ కాంపిటీషన్ నడుస్తుంది.
Tough competition.
డెఫినెట్గా
ఇప్పుడు టఫ్ కాంపిటీషన్ విషయానికి మాట్లాడితే బీఆర్ఎస్ కాంగ్రెస్ కి టఫ్ కాంపిటీషన్ ఉంటుందా? బీఆర్ఎస్ బీజేపీకి టఫ్ కాంపిటీషన్ ఉంటుందా?
బీఆర్ఎస్ కాంగ్రెస్కే ఉంటుంది.
కాంగ్రెస్. ఎందుకని?
ఎందుకంటే బీఆర్ఎస్ కాంగ్రెస్కి, ఎందుకంటే ఎక్కువ శాతం ఇప్పుడు కాంగ్రెస్కి అట్రాక్ట్ అవుతున్నారు పీపుల్.
ఎందుకని?
ఎందుకనంటే నేను అది చెప్పలేను, because they want some change, so that.
ఏ విధంగా ఇంకా చేంజ్ కోరుకుంటున్నారు? ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు చూసినాము. అప్పుడు తెలంగాణలో రైతు విషయాల దగ్గరికే మాట్లాడుకుందాం. 24 అవర్స్ కరెంట్ ఉండే నాకు.
అప్పుడు లేకుండే తెలంగాణ వచ్చినప్పుడు ఉంది, అది మాత్రం వాస్తవం.
మొన్న రీసెంట్ గా రేవంత్ రెడ్డి గారు కూడా 6 అవర్స్ కరెంట్ అయితే సరిపోతుంది, 24 గంటలు అవసరం లేదు అని చెప్పినారు. సో అదే మాట ప్రకారంగా మేము చాలా మంది రైతులతో మాట్లాడినాము. ఒకప్పుడు రైతులు 24 గంటలు కరెంట్ లేక ఎప్పుడు పడితే అప్పుడు ఏ టైంలో పడితే ఆ టైంకి పొలాల దగ్గరికి వెళ్ళి కరెంట్ లేక పాము కాటులేసి చనిపోవడం ఇలా జరిగేది. సో ఇప్పుడు 24 అవర్స్ కరెంట్ ఉంది. సో 6 గంటలు సరిపోతుందా లేకపోతే 24 గంటలు కరెంట్ పుష్కలంగా సరిపోతుందా?
ఎగ్జాక్ట్లీ 24 అవర్సే కావాలి ఎవరికైనా. 6 గంటలు ఎవరు చనిపోతే సరిపోతే చెప్పండి. అయితే దీన్ని చూస్తే టీఆర్ఎస్ వచ్చినప్పటి నుంచి కరెంట్ అయితే బాగానే ఉన్నది, నో ప్రాబ్లం.
వాటర్.
వాటర్ కూడా నో ప్రాబ్లమే.
హరితహారం విషయానికి ఎట్లా అనిపిస్తుంది అక్క?
అది దాని గురించి నాకు ఐడియా లేదండి, చెప్పండి.
హరితహారం ఎందుకంటే ఒకప్పుడు భూములు అవన్నీ చూస్తే అక్క అంత పచ్చదనం కనిపించేది కాదు. ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇప్పుడు అనేది చేంజ్ ఉన్నది, రోడ్స్ అన్ని కూడా నీట్ ఉన్నాయి, ప్రాబ్లం లేదు.
ఓకే ఓకే, చేంజ్ గురించి కూడా మాట్లాడుతున్నారు కదా, కొంచెం చేంజ్ ఉండాలి అని చెప్పేసి.
చేంజ్ ఉన్న నేను చెప్తలేను, పబ్లిక్ రివ్యూ నేను చెప్తున్నా. చేంజ్
పబ్లిక్ గురించి నేను మాట్లాడట్లేదు అక్క, నేను మీ ఒపీనియన్ గురించి మాట్లాడుతున్నా.
నేను నా ఒపీనియన్ అంటే నడుస్తున్నాడు బాగానే ఉన్నదని చెప్తాను నేనైతే.
మీ ఒపీనియన్ అయితే బీఆర్ఎస్ గెలిస్తే బాగుంటది అనుకుంటున్నారా?
ఒపీనియన్ అని నేను చెప్పలేను, అది పబ్లిక్ మీద ఉంది. వాళ్ళు ఏదేస్తే అది వస్తారు. కాకపోతే బీఆర్ఎస్ అంటే నో ప్రాబ్లం అని చెప్తున్నా అంతే.
అక్క, నేను పబ్లిక్ గురించి మాట్లాడట్లేదు, నేను మీ గురించే మాట్లాడుతున్నా. మీ ఒపీనియనే చెప్పండి.
ఓకే, నా గురించి అంటే ప్రాబ్లం లేదు, బాగానే ఉంది, బాగుంది.
బాగుంది. ఒకవేళ ఈసారి కాంగ్రెస్ గెలిస్తే ఎట్లా ఉంటది?
కాంగ్రెస్ గెలిస్తే ఎట్లా ఉంటదంటే వాళ్ళు వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఎవరైనా వచ్చినాక రూలింగ్ చేసినాకనే కదా మనకు తెలిసేది వాళ్ళు ఏం చేస్తాను చేస్తలేదు అనేది.
ఎందుకంటే ఆల్రెడీ 60 ఇయర్స్ ఉన్నారు కదా అక్క, చూసినారు కదా ఆల్రెడీ.
60 ఇయర్స్ అంటే 60 ఇయర్స్ పరిపాలన బాగానే చేసిండ్రు. వాళ్ళు చేసేది వాళ్ళు చేసిండ్రు, వీళ్ళు చేసి వీళ్ళు చేస్తున్నారు. ఎవరిది వాళ్ళు వర్క్ చేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు అంతే.
ఏది బాగా అనిపించింది? అది బాగుందా, ఇది బాగుందా?
Both are same, publics are full.
Both are same.
ఓకేనా?
Thank you.